నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, ఆల్ఫాబెట్స్లో P లెటర్కి ఎటువంటి ప్రాముఖ్యత ఉంది? అది ఆ లెటర్ని ఏ విధంగా రాయాలో తెలియచేయండి.
తప్పకుండా. పీతో మీకు గుర్తొచ్చేది పవర్. పీతో గుర్చే గుర్తొచ్చే మరొక ఇది ప్రైడ్. పవర్ ఉంటే ప్రైడ్ ఖచ్చితంగా ఉంటుందండి. పవర్ ఉన్న మనిషి లెక్క వేరు, పవర్తో పాటు వచ్చే ప్రైడ్ తాలూకు డిగ్రీస్ వేరు. మరి పీతో పనిష్మెంట్ కూడా ఉంటుంది కదా. కాబట్టి ఏదైనా ఎక్సెస్ అయితే ఖచ్చితంగా దెబ్బ తగులుతుంది అని చెప్పే లెటరే P. బ్యాలెన్స్ చేస్తుంది. పీకి మనం కొన్ని పద్ధతుల్లో ఎయిట్ అనే నెంబర్ ఇచ్చాం. ఎందుకు ఇచ్చాము ఎవరికీ తెలియదు. కనీసం P ఎప్పుడైనా ఎనిమిదిలా కనపడిందా మీకు? పీలో ఎనిమిది కూర్చుందా? సగం కూర్చుని ఉన్న ఎనిమిది మాత్రమే పీలో ఉంటుంది మీకు, మిగిలిన సగం కనపడదు. సో ఆ మాయమైపోయిన సగం ఎనిమిది అదృష్టం కూడా కావచ్చు కదండి. సో పీకి ఎనిమిది ఇచ్చేవాళ్ళు ఏడు, రకరకాలుగా ఇస్తున్నారు. కొన్ని కొన్ని లెక్కలు ఎలా ఉంటాయంటే అండి, ఒక అక్షరానికి వాల్యూ ఎందుకు ఇచ్చామా అని ఆలోచించే అవసరం కానీ అగత్యం కానీ మనకు ఉండదు. ఎవడో చెప్పాడు పీకి ఎనిమిది వేయమని, మనం వేసేస్తాం. సో P అనే లెటరు అద్భుతంగా ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ కనుక సపోర్ట్ చేస్తే. పీలో ప్రణవం ఉంటుందండి. పీలో ఉన్న శక్తి శివశక్తి, పీకి తోడయ్యే శక్తి హనుమశక్తి. So Shivanjaneyam is equal to P అంటాం. అంటే పంచభూతాల్లో ఒకటైనటువంటి వాయువు, పంచభూతాలని శాసించేటటువంటి రుద్రుడు, రెండు కలగలిపిన శక్తి P. పీతోటి చాలా పేర్లు ఉన్నాయి, కానీ పీని డైరెక్ట్గా P అనే పేర్లు లేవండి. ఒక్క పినాకిని, పినాకపాణి, పీయూష, పీయూష ఇవి తప్ప మీకు డైరెక్ట్గా ఇంగ్లీష్ పీని తెలుగులోకి అనువదించేవి ఏవి లేవు. మనం ఇంగ్లీష్లో పీతోటి name రాసేటప్పుడు మాత్రమే P పలుకుతుంది. అసలే ఈ పీలో సగం ఎనిమిది మాయమైపోయింది. ఆ ఉన్న ఎనిమిది కూడా మనం పీని పా కిందో ఇంకేదో కిందో మాట్లాడుతుంటాం కాబట్టి ఒరిజినాలిటీ అక్కడ మిస్ అవుతుంది. సో పేరు చివరలో P ఎండ్ అయ్యేటటువంటి పేర్లు కొంచెం తక్కువ. నాకు గుర్తున్న పేరు కశ్యప్. ఇక పీతో ఎండ్ అయ్యే పేర్లు ఏమొస్తాయండి? స్టార్టింగ్ చాలా ఉంటాయండి మనకి. పీతో ఎండ్ అవ్వటం తక్కువ, కానీ పీతో ఎండ్ అయితే వీళ్ళకి ఓ అలౌకికమైన శక్తి అయితే ఉంటుంది, తక్కువ ఉంటాయి. పద్మావతి P ఎక్కడ పలకదండి, పా కింద మారిపోతుంది. పావని, పావని వచ్చింది కాబట్టి పవన్ కూడా వస్తుంది. ప్రణవ్, ప్రణుతి, ప్రణతి, ప్రవల్లిక, ప్రహర్షి బ్రహ్మాండంగా ఉంటాయండి. కాకపోతే పీకి రకారం చేకూరితే అద్భుతంగా ఉంటుంది. అక్కడ మాత్రం P అనేది పా కింద పలకబడుతుంది.
ప్ర అన్నప్పుడు ఆ పీలో సగం మాయమైన ఎనిమిది రకారంలో వస్తూ ఉంటుంది. సో మనకి ఒక లెక్క ఈ మధ్యకాలంలో నేను వింటున్నానండి, అక్షరం ఏదైనా సరేనంట, గుణింతంలో ఎన్ని ఉన్నాయో అన్నీ పెట్టేసుకోవచ్చు. ఎలా ఉంది అంటే నక్షత్రం ఏదైనా సరే దానిలో చా అని వస్తే చా చా చీ చీ చూ అక్కడి నుంచి చ్రూ దాకా కూడా పెట్టుకోవచ్చు, చాకి క్షకారం కూడా ఇవ్వచ్చు, చాకి యకారం ఇవ్వచ్చు అని ఈ మధ్యకాలంలో కొంతమంది చెప్తున్నారు. ఆ పండితులకి నమో నమః. గుణింతాలు వేరు, అక్షర స్వభావం వేరు. న్యూమరాలజీలో మనం ఒక అక్షరం తీసుకుంటే గుణింతం అక్కడ వెయ్యము. ఫక్త్ న్యూమరాలజిస్ట్ ఫాలో అవ్వాల్సిన రూల్ ఏమిటి అంటే, తెలుగులో కానీ ఇంగ్లీ ఇంగ్లీష్లో మీకు గుణింతాలు ఉన్నాయా చెప్పండి? ఏ ఒక్క లెటర్కైనా గుణింతం ఉందా? కానీ తెలుగులోకి వచ్చేసరికి దాన్ని ఏమనాలో నాకు తెలియదు, కానీ ఇప్పుడు గుణింతాలతో సహా పెట్టేయచ్చు. ఇంకా నయమండి, పాకి రా పెట్టడం, పాకి చా పెట్టడం ఇవన్నీ కూడా ఏదైనా ఒక నక్షత్రానికి పా అనే అక్షరం వస్తే పెట్టుకోవచ్చు అనటం లేదు అంటున్నారేమో నాకు తెలియదు, కానీ అది ఖచ్చితంగా నక్షత్ర స్వభావాన్ని అయితే రిఫ్లెక్స్ చెయ్యదు, చెయ్యదు కాక చేయదు. అక్షరం పవర్ఫుల్గా ఉండాలి. P ఎప్పుడు పవర్ఫుల్గా ఉంటుందండి? ఉండాల్సిన పద్ధతిలో ఉన్నప్పుడు. అంతేకాని పీకి గుణింతాలు కూడా పెట్టేసేసి పేర్లు పెట్టుకుంటాము అంటే మీరు గుణింతంలోనే ఉండండి, న్యూమరాలజీకి రావద్దు. మీకు చేతైతే ఇంగ్లీష్ భాషలో P అనే అక్షరానికి గుణింతాలు వేయండి, ఉండదు కదండి. సో ఇక్కడ ఇలాగ గాడి తప్పుతోందనమాట. అక్షరం గుణింతం వ్యవహారం ఇలా గాడి తప్పుతోంది. అలాగే మీరు గుణింతంలో P అక్షరం రాసినప్పుడు P తన సహజ స్వభావాన్ని కోల్పోతుంది. సో పీకి కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. పీకే కాంబినేషన్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. పాలిటిక్స్ని ఒక ఊపు ఊపుతున్నటువంటి రెండు అక్షరాలు పీకే, మరొకటి పవన్ కళ్యాణ్ పీకే. రెండు రెండు విభిన్న శక్తులు, ఎవరిని తక్కువ అంచనా వేయలేం. ఏమో చెప్పలేం, ఫ్యూచర్లో విజృంభణ ఈ పీకేలలో ఏదో ఒక పీకేకి రావడానికి అవకాశం ఉండొచ్చు. అలాగే పీకి మరొక అక్షరం ఆర్, పిఆర్. ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళందరికీ తెలుసు పిఆర్ వాల్యూ ఏమిటో. పర్స్ ఏంటదండి, దాన్ని ఏమంటారు, పర్మనెంట్ రెసిడెన్సీ. దానికోసం ఎన్ని రకాలుగా తపస్సు చేస్తారో మామూలుగా ఉండదు. పీలో ఉన్న మరొక శక్తి ఇందాకే చెప్పుకున్నాము, పంచభూతాల్లో ఒకటైనటువంటి వాయుశక్తి పీలో ఉంటుంది, పవనం అంటాము. సో పవనంతో మనం ప్రాజెక్ట్స్ చేయొచ్చు, ఎలక్ట్రిసిటీని ప్రొవైడ్ చేయొచ్చు, గాలిని కోసుకుంటూ వెళ్ళే ఫ్లైట్ జర్నీస్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. పీతో కనుక పడితే పేరు ఖచ్చితంగా పీ పెట్టుకోవాల్సిందే. పీ పేరులో చివర రావటం చాలా లిమిటెడ్ వాటిల్లో మాత్రమే కనపడుతుంది. ఒక పేరులో చివర రెండు పీలు వేసుకోవచ్చా? నాకు తెలిసి అసాధ్యమండి. పీతోటి స్టార్ట్ అయ్యి పీతోటి ఎండ్ అవుతాయా పేర్లు? ప్రతాప్ ఉంది కదండి, మీరు అన్నట్టుగా పీతో స్టార్ట్ అయింది, పక్కన ఆరు వదిలేసేయండి, ప్రతాప్లో పీ ఎండింగ్ వచ్చింది కదా. పీతోటి వి అనే లెటర్ ఎండ్ అయిందనుకోండి బ్రహ్మాండం. పీతోటి I letter end అయినా బ్రహ్మాండం. పీతోటి ఎన్ లెటర్ ఎండ్ అయినా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ని పట్టుకుని చూసి ఇండివిజువల్గా మీకు సలహా ఇచ్చినప్పుడు బాగుంటాయి. అంతేకాని ఓవరాల్గా జనరల్గా బాగుంటుంది అనే దానికి బాగుంటుంది. ఇది ఎలా ఉంటుందో చెప్తానండి. నెంబర్ వన్ గురించి చాలా బాగా చెప్తారు, నెంబర్ టూ గురించి చాలా బాగా చెప్తారు. అయితే ఆ నెంబర్ టూలో పుట్టిన నేను ఎందుకు బాగాలేను అని అడుగుతుంటారు కదా. నెంబర్ టూ పవర్ఫుల్, కానీ నెంబర్ టూలో మీరు పుట్టారే, ఆ టూ మీకు యాక్టివేట్ కావట్లేదు. అర్థమైంది కదండి. సో ఇది అబౌట్ P Letter.
విన్నారు కదండి P Letter యొక్క లక్షణాలు, వాటి ప్రత్యేకత, అలాగే P లెటర్ని ఏ విధంగా రాయాలి మేడం తెలియచేశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.